నీ పేరేంటి?
నా పేరు అక్షిత్.
ఏ క్లాసు?
సిక్స్త్.
ఈ ఊరేంటి?
ఈ ఊరు కోరుకొండ.
నీకు ఈత వస్తుందా?
వచ్చు.
ఎలా వచ్చు?
అక్కడదే వెళ్ళిపోతున్నాను.
ఎవరు నేర్పించారు?
మా అన్నయ్య.
ఎప్పుడు? ఎంత వయసులో?
నా వయసు ఐదు ఆరు.
అప్పట్లోనా? ఇప్పుడు?
ఇప్పుడు
ఇప్పుడు ఎంత వయసు?
పన్నెండు.
అంటే ఐదేండ్లు అవుతుంది నేర్చుకుని. భయం వేసిందా మొదట్లో నేర్చుకునేటప్పుడు? ఇప్పుడు?
ఇప్పుడు భయమే లేదు.
ఎంత దూరమైనా ఈదేస్తావా? ఇప్పుడు మీ అన్నయ్య లేడా వెంట?
ఉన్నాడు, బ్యాగ్ తెచ్చుకుంటానికి వెళ్ళాడు.
మీ అన్నయ్య లేకపోయినా ఈదుతావా? మరి నీళ్ళల్లో మొసళ్ళు ఉంటాయా?
ఉండవు.
ఈ నీళ్ళల్లో ఉండవా? చేపలు?
చేపలు ఉంటాయి.
చేపలు కరుస్తాయా?
కరు
కరవ్వా? గిచ్చుతాయా? ఏమనవా? తాంబేళ్ళు ఉన్నాయా?
తాంబేలు చాలా ఉన్నాయి.
అవి కరుస్తాయా? ఏం చేస్తావు అప్పుడు?
పట్టుకొని అలకేసుకోవద్దు, పెంక మొత్తం ఊడిపోతుంది.
పట్టుకొని నేలకేసి కొడతావా? తప్పు కదా.
తప్పేటండి, కొరిసేస్తాయి.
అవునా? చేపలు తింటావా నువ్వు?
తింటాం.
ఏ చేపలు తింటావు?
ఏ చేప అయినా.
ఏ చేప అయినా? ఏ చేప వదిలిపెట్టవు. నీకు ఎక్కువ ఇష్టమైన చేప ఏంటి?
బొచ్చు.
బొచ్చా? బొచ్చా బచ్చా?
బొచ్చు దీంట్లోనే ఉంటుంది.
ఆహా.
అక్కడ పడతాం, అక్కడ పెట్టి ఇంటికి తీసుకెళ్ళి కూర వండుకొని తింటాం.
మరి చేప చేపను చంపడం పాపమా కాదా?
పాపమే.
మరి ఎందుకు తింటున్నావు?
నాకు ఇష్టం.
మరి అలా చంపితే నీకు కూడా దేవుడు చంపుతాడు తెలుసా?
తెలీదు.
చేపలు తినకూడదు, పండ్లు తిను, సరేనా?
వాళ్ళు తే లేవు
పండ్లు, ఫ్రూట్స్
లేవు లేవు.
లేవంటే చెట్లు చెట్టుకుంటాయిగా జాంపళ్ళు.
అవి మా ఇంటికాడే ఉండవు అసలు.
ఉండవా? కొనుక్కొని తిను.
కొనుక్కుంటే డబ్బులు లేవు.
అందుకని ఫ్రీగా వచ్చాయని చేపలు తినేస్తున్నావా? ఇప్పటికి ఎన్ని చేపలు తిన్నావు?
ఇప్పుడు వచ్చి రెండో మూడో తిన్నాను.
అంతే ఈ ఐదేండ్లలో?
ఈ ఐదేళ్ళ చిన్నప్పుడు తినలేదు, ఇదో మూడోసారి నేను తింటాం.
అవునా? ఎందుకు అలవాటు లేదు, ఇష్టం లేదు? సరే. అంటే కోడి మేక కూడా తింటావా?
కోడి మాంసం తింటా, మేక మాంసం కూడా తింటా.
తింటావా? ఆహా! మరి ఇన్ని మాంసాలు తిని నీకు మాంసం లేదేంట్రా? నీ ఒంటి మీద మాంసమే లేదు.
ఎప్పుడో ఒకసారి తింటాను అది కూడా.
ఆహా! తక్కువ. మరి మనుషులు మాంసం తినొచ్చా తినకూడదా?
తినొచ్చు.
తినొచ్చా? మనిషి? రాక్షసులు?
రాక్షసులు ఎంతైనా తినే మనుషులు కూడా తినొచ్చు.
హ్మ్. మనుషులు మాంసం తినొచ్చా?
తినొచ్చు.
కొద్దిగానా ఎక్కువ?
అంటే అవి జంతువులు.
హ్మ్. జంతువులైతే?
కోడి అంటే జంతువే, మేక అంటే జంతువే.
అవును. అయితే తినొచ్చా?
అది తినొచ్చు.
నువ్వు జంతువు కాదా? మనిషివా?
మనిషిని
మనిషి కూడా జంతువే కదా!
మనిషి కూడా జంతువేనా?
మనిషిని పులి తినేస్తుందా లేదా?
పులి తింటుంది కానీ స్లోగా తింటుంది.
హ్మ్. స్లోగా అంటే?
అది ఎక్కడికి కదలకుండా కాళ్ళు చేతులు పెట్టేసుకొని స్లోగా మెడకట్టుకుంటుంది.
పులి మనిషిని తినడం కరెక్టేనా?
కరెక్టే.
మనిషి మేకని తినడం కరెక్టేనా?
కరెక్టే.
అన్నీ కరెక్టేనా? రాంగ్ ఏంటి మరి?
రాంగ్ ఏంటంటే తెలియదు.
తెలీదు. రోజు వచ్చి ఈదుతావా ఈ ఒక్కరోజేనా?
రోజు వస్తాం.
వీళ్ళెవరు?
ఆడు మా అన్నయ్య, ఆడు మా ఫ్రెండ్. ఆడే నాకు ఈత నేర్పించింది.
ఆహా! గుడ్. వెళ్తావా మరి ఈతకి?
వెళ్తాం.
శుభం.